అందరికీ నా విప్లవ అభినందనలు. అయితే మన దేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇక్కడ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ దేశంలో ఉన్నటువంటి మనువాదులతోటి, ఆధిపత్య కులాలతోటి, అగ్రకులాల వారితోటి, మనువాదులతోటి అనేక రకాలైనటువంటి పోరాటాలు చేసి చివరకు యుద్ధం చేసి మరి మనకు మనకు అమూల్యమైనటువంటి వజ్రాయుధం లాంటి ఓటు హక్కును సంపాదించి పెట్టడం జరిగింది. ఈ ఓటు హక్కును ఎలా సంపాదించాడంటే, స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశంలో ఉన్నటువంటి యోధాను యోధులు అయినటువంటి మేధావులు అయినటువంటి గాంధీ గారు, తిలక్, నెహ్రూ మొదలగున్నటువంటి మనువాదులు, మరి వీరు ఇప్పుడున్నటువంటి క్రిమినల్స్ తోటి సమానమైనటువంటి వారు వీరు ఆ రోజుల్లో. అయితే వీరితోటి వీరు ఈ ఓటును గురించి వాస్తవంగా ఈ దేశంలో మెట్రికులేషన్ చదివి ఆ తర్వాత భూమి శిస్తు కట్టేటటువంటి వారికి మాత్రమే ఓటు హక్కు కల్పించాలా అని చెప్పడం జరిగింది. అయితే దీనిని పూర్తిగా బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వ్యతిరేకించడం జరిగింది. ఏదైతే ఈ దేశంలో పుట్టి ఉండి కుల మత తారతమ్యాలు లేకుండా, లింగ భేదాభిప్రాయం లేకుండా పద్దెనిమిది సంవత్సరాల వయసు ఉన్నటువంటి వారికి ప్రతి ఒక్కరికి ఓటు హక్కు ఉండాలని చెప్పి ఈ యొక్క మనువాదులతోటి మరి పోరాడి ఓటు హక్కును ఈ దేశంలో ప్రతి ఒక్కరికి సంపాదించి పెట్టినటువంటి గనుడు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అయితే ఓటు హక్కును సంపాదించి పెట్టి మనకేం చెప్పాడంటే, నేను ఎంతో కష్టపడి పోరాడి మీకు ఓటు హక్కును కల్పించడం జరిగింది. ఈ ఓటు హక్కును సద్వినియోగం చేసుకొని మీరు రాజులు అవుతారో లేకపోతే ఈ ఓటును అమ్ముకొని మీరు బానిసలుగా మారిపోతారో ఇది మీరే తెలుసుకోవాలా అని చెప్పి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు హితబోధ చేయడం జరిగింది. అయితే ఈ సమాజంలో ఈరోజు ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాల వారు, దళిత బడుగు బలహీన వర్గాల వారు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల వారు ఏదైతే ఎవడు అధికారంలోకి వచ్చినా మనకు యథావిధిగా మన పనులు మనకు తగ్గవు, మనం ఏం చేసినా మనకు ఎవరొచ్చినా ఉపయోగం లేదు మనకి అనేటటువంటి ఉద్దేశంతో ఎవడైతే ఈ అగ్రకులానికి చెందినటువంటి వాడు ఐదు వందలు వెయ్యి రూపాయలు క్వార్టర్ చేసా లేదా బిర్యానీ ప్యాకెట్ జాకెట్కు తన యొక్క ఓటును, అమూల్యమైనటువంటి ఓటును ఎవడొచ్చినా మన పని మనకు తప్పదనేటటువంటి ఉద్దేశంతో ఈ ఓటును అమ్ముకొని వీరు నీరసంగా నిరుత్సాహంతో ఓటును అమ్ముకుంటున్నారు. కానీ ఈ రోజు ఉన్నటువంటి ఈ పీడిత తాడిత ప్రజలందరికీ మంచి తెలివిగా ఉన్నారు. ఓటు అనేది ఏ విధంగా ఉందంటే, ఈ దేశంలో రెండు పర్సెంట్ మూడు పర్సెంట్ ఉన్నటువంటి మనువాదులు, మరి అగ్రకులానికి చెందినటువంటి వారు ఇక్కడ ఈ ఐదు వందల రూపాయలకి పీడిత తాడిత ప్రజల నుంచి ఈ ఓట్లు కొని రాజ్యాధికారం సంపాదించి ఈ దేశంలో ఉన్నటువంటి సంపదనంతటిని వీరి యొక్క చేతుల్లో పెట్టుకొని మరి నిత్యము ఈ యొక్క ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల మీద దాడులు జరుగుతూ మరి మానభంగాలు, మర్డర్లు అనేక రకాలుగా జరుపుతూ ఉన్నారు. ఇక్కడ పీడిత తాడిత ప్రజానికానికి నేనేం చెప్తున్నా అంటే, అయ్యా వాస్తవంగా ఈ దేశంలో రాజ్యాంగ పరిరక్షకులం మనము, ప్రజాస్వామ్యవాదులం మనము, ఈ దేశ మూలవాసులం మనము, బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వారసులం మనము. కాబట్టి అంబేద్కర్ గారు చెప్పినట్టుగా ఈ ఓటును అమ్ముకోకుండా మరి మనం ఈ ఓటును సద్వినియోగపరుచుకొని ఎవడో చెడోడైనా పడోడైనా మనవాడికి మన ఓటును వినియోగించుకొని చట్టసభల్లోకి పంపినట్లయితే ఇక్కడ ఒకసారిగా పైన ఒకసారైనా ఈ చట్టసభల్లో మనవాడు మన సమస్యల మీద తన గొంతుకును వినిపిస్తాడు. కాబట్టి ఒక్కసారి క్షుణ్ణంగా ఆలోచించుకొని అంబేద్కర్ గారి ఆలోచన విధానం ప్రకారం ఎంతో కష్టపడి సంపాదించినటువంటి ఈ ఓటును మనం దుర్వినియోగ పాలు చేయకుండా, అమ్ముకోకుండా, బానిసలుగా మారకుండా ఓటును సద్వినియోగపరుచుకొని రాజులుగా మనం ఉండాలని, రాజ్యాధికారం చేపట్టాలని ఒకసారి ఈ దేశంలో ఉన్నటువంటి పీడిత తాడిత ప్రజానికానికి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచన విధానంతో మరి ఓటు హక్కును వినియోగించుకొని రాజులవ్వాలని తెలియజేస్తున్నాను.